మీరు జుట్టు సమస్యతో కానీ చుండ్రు సమస్యతో కానీ బాధపడుతున్నారా? అయితే చింతించకండి. చూడండి, హక్కి పిక్కి హెయిర్ ఆయిల్ అండి. అదేవిధంగా హక్కి పిక్కి పెయిన్ కిల్లర్ ఆయిల్ అండి. సో దీని గురించి తెలుసుకుందామండి.
ఆదివాసీ హెయిర్ ఆయిల్ అంటే ఎంత ఫేమస్ మీ అందరికీ తెలుసు. ఇప్పుడు మన అనంతపూర్లోనే కాకోకుండా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కూడా డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నాము. మీకు రిజల్ట్స్ రాకపోతే డబ్బులు కూడా రిటర్న్ ఇస్తాను. పక్కాగా ఒరిజినల్ హెయిర్ ఆయిల్, పక్కాగా ఒరిజినల్ పెయిన్ ఆయిల్. ఇట్లాంటి ఒరిజినల్ హెయిర్ ఆయిల్ కానీ పెయిన్ ఆయిల్ కానీ వాడి మీ జుట్టు సమస్యలు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, పాత సమస్యలే పోగొట్టుకోకుండా డూప్లికేట్ల ద్వారా, ఆన్లైన్ ద్వారా తీసుకొని మేము కూడా హక్కి పిక్కి హెయిర్ ఆయిల్ తీసుకున్నాము, మాకు రిజల్ట్స్ రాలేదు అని మాత్రం అనకండి. ఇప్పుడు మనది ఒరిజినల్ లోకల్ షాపు. మీకు రిజల్ట్స్ రాకపోతే డబ్బులు కూడా రిటర్న్ ఇస్తాను. మీ జుట్టు సమస్యలు, చుండ్రు రాలుట, జుట్టు పెరుగుదల, జుట్టు రాలుట, మైగ్రేన్ హెడ్ఏక్, అంతేకాకుండా 40 సంవత్సరాల లోపల వారికి ఎవరికైనా కూడా వైట్ హెయిర్ కూడా బ్లాక్ అవుతుందండి. అంత గ్యారంటీతో, మీకు రిజల్ట్స్ రాకపోతే డబ్బులు రిటర్న్ ఇస్తాననే గ్యారంటీతో, పైగా జిఎస్టీ బిల్లు ప్రూఫ్తో ఈ ఆయిల్ అయితే సేల్ చేస్తున్నామండి. వచ్చి ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. ఈ ఆయిల్ 5 ఏళ్ల పిల్లల నుంచి 75 ఏళ్ల ముసలి దాకా ఎవరైనా వాడచ్చండి. No side effects. దీనికి జిఎంపీ సర్టిఫికేట్, ఐఎస్ఓ సర్టిఫికేట్ కూడా ఉన్నాయి. ఇట్లాంటి ఒరిజినల్ హెయిర్ ఆయిల్ వాడి మీ జుట్టు సమస్యలే కాకుండా మోకాళ్ళ నొప్పులు కూడా సమస్యలు కూడా తీర్చుకోండి. మా అడ్రస్ వచ్చి వినీలా wall papers, opposite Meda petrol bunk, Saptagiri circle, Anantapur. అంతేకాకుండా ఇప్పుడు 2025కు వీడ్కోలు పలుకుతూ అంత సందర్భంగా ఈరోజు ఒకటి కొంటే ఒక రేటు, రెండు కొంటే అతి తక్కువ రేటు, భారీ బంపర్ ఆఫర్ పెట్టడం జరిగిందండి. ఈ ఆఫర్ అయితే ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. మా దగ్గర అంతేకాకుండా ఇండియాలో ఎవరికైనా కూడా క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ముందుగా ఫోన్పే చేస్తే మీకు కొరియర్ కూడా ఇండియాలో ఎక్కడికైనా సప్లై చేస్తామండి. మా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.